మెదక్ జిల్లా మెదక్ ఎంపీ రఘునందన్ రావుకి సన్మాన సభ. మెదక్ ఎంపీ రఘునందన్ నా గెలుపు బూత్ కమిటీ అధ్యక్షుల గెలుపు. రఘునందన్ గెలిస్తే మా పేరు ఢిల్లీకి వినిపిస్తుంది. చాలామంది కష్టపడ్డారు. జీవితకాలం మెదక్ ప్రజలకి రుణపడి ఉంటా. ర్యాంక్ పాయింట్ ఏర్పాటుకి కృషి చేస్తా. మీ గొంతుకగా పార్లమెంటులో కొట్లాడతా. రఘునందన్ మాటల మనిషి కాదు, చేతల మనిషి. పైసలు మందు ఓపెన్గా పంచినా ఓడిపోయారు. రబ్బరు చెప్పులతో తిరిగి బీజేపీ శ్రేణులు కష్టపడ్డారు. బొప్పాపూర్ నుంచి ఢిల్లీకి పోయినా పార్లమెంట్లో గొప్ప నేతల పక్కన కూర్చునే అవకాశం కల్పించాలి. స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా గెలిపిస్తా. మీరు ఏ ఆపదలో ఉన్నా రఘునందన్ ఉంటాడు. వెంకట్రామరెడ్డి 1000 కోట్లు పెడితే వాటిని లెక్క చేయకుండా గెలిచాం. రాజకీయాల్లో రాణించాలంటే ఆత్మవిశ్వాసం ఉండాలి. మాజీ సీఎం కేసీఆర్ మీద కొద్దిసేపటి క్రితం ఈడీ వచ్చింది. దుబ్బాకలో దెబ్బ కొట్టినా అని ఆరడుగుల హరీష్ ఎగిరిండు. లక్ష్యాన్ని నిర్దేశించుకొని క్యాడర్ ముందుకు సాగాలి. యుద్ధం మొదలు పెట్టగా గెలిచే వరకు వదిలిపెట్టొద్దు. జనం గుండెల్లో ఉన్నాం కాబట్టి గెలిచాం. మెదక్ అసెంబ్లీలో పాపన్నపేట మినహాయిస్తే అన్ని మండలాల్లో మెజార్టీ వచ్చింది.
కూడా వచ్చిండు రగన్న, రేపు అవకాశం వస్తే ఎంపీ అయితే బాగుంటుందని మా జర్నలిస్ట్ మిత్రులు కూడా జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి మా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు చాలా మంది నా వెల్విషర్స్ నా గెలుపులో పాత్ర పంచుకున్నారు. వారికి మరియు కనబడకుండా పక్క పార్టీలో ఉన్నప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం లేకపోయినప్పటికీ Raghunandan is the voice of voiceless. Raghunandan గెలిస్తే మా పేరు ఢిల్లీ దాకా వినబడుతుంది, రఘునందన్ గెలిస్తే చెప్పి నేను ఎన్నిసార్లు ఎన్ని కాన్ఫరెన్స్లలో ఒక్కొక్క బూత్ అధ్యక్షుని పేరు పెట్టి గట్టి గట్టిగా అరిచినప్పటికీ కూడా ఈ గెలుపు మా గెలుపు రఘన్న అని చెప్పి కష్టపడ్డ మా మెదక్ నియోజకవర్గ కార్యకర్త బంధువులకి, అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి అందరికీ కూడా ఈ గెలుపును అంకితం చేస్తూ జీవితకాలం భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మెదక్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకి ఖచ్చితంగా రుణపడి ఉంటా. మా ఎమ్మెల్యేలు పెద్ద లిస్టు తెచ్చిచ్చిండు నాకు, రగన్న గెలిచినావు కదా, ఇటు సంగతి ఏందో చూడాలి. అథ్లెటిక్స్ ట్రాక్ కి వాకింగ్ పోయినప్పుడు పొద్దుగాలనే చెప్పారు, ఈడ అథ్లెటిక్స్ ట్రాక్ ఉండే అన్న, ఈడ అకాడమీ ఉండే, దీన్ని ఎత్తుకపోయారన్నా, దీన్ని మళ్ళీ మా మెదక్కి తీసుకురావాలని మొదటి కోరిక కాడికి మొదలు పెడితే మా గడ్డం శ్రీనివాస్ గారు చెప్పారు, అన్న రైలు సాయంత్రం 5 గంటలకే పోతుంది, ఉద్యోగస్తులకు ఇబ్బంది అవుతుంది, రైలు సమయాన్ని 5 నుంచి 5:30 పెంచమని చెప్పారు. అట్లా మొదలుకుంటే చాలా సమస్యలు మా అక్కన్నపేటకు చెందిన సిద్ధిరాములు గారు మాట్లాడుతూ చెప్పారు, అన్న మాకు అజంతా ఎక్స్ప్రెస్, రాయలసీమ ఎక్స్ప్రెస్ రెండు మా అక్కన్నపేటలో ఆపన్నా అన్నారు. అంతకంటే ముందు చేగుంటలు ఉంటారన్న వాళ్ళు కూడా లొల్లి పెడతారు, చేగుంటలు కూడా ఆపాలి, అక్కన్నపేటలు కూడా ఆపాలి. ఎందుకంటే నేను దుబ్బాక ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి ట్రై చేస్తున్నది, ఈసారి పూర్తి చేద్దామని కోరుకుందాం. మెదక్ రైల్వే స్టేషన్ ప్రారంభోత్సవం వచ్చినప్పుడు రైల్వే జీఎం గారిని అడిగి చేగుంట పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జి కోసం మాట్లాడినాం. అక్షరాల రూపంలో అది కాగితాల రూపంలో ముందుకు పోయింది. వచ్చే వారం ఖచ్చితంగా సౌత్ జోన్ రైల్వే జీఎం గారిని కలిసి, సౌత్ సెంట్రల్ రైల్వే జీఎం సికింద్రాబాద్ గారిని కలిసి ఆ రైలు ఒకటి, ఫ్లైఓవర్ అక్కడ వచ్చేటువంటి బ్రిడ్జ్ ఒకటి, మెదక్ రైలు సమయం మార్చడం ఒకటి, ఇంకెవరో చెప్పినారు రాక్ పాయింట్ కూడా ఒకటి వెనకటికి వాదా చేసిర్రని. వెనకటి వాళ్ళంతా వాదాలు చేసిపోతే ఇప్పుడు మనం ఆ వాదాలన్నింటినీ పూర్తి చేసేందుకు మీరు నాకు అవకాశం ఇచ్చిర్రు. మీ ప్రతినిధిగా, మీ గొంతుకగా, మీ కష్టం ఖచ్చితంగా అది నియోజకవర్గ కష్టంగా గుర్తించి ప్రతి సమస్యని భారత పార్లమెంట్ లో ఎక్కడెక్కడైతే ఏ ఏ అధికారుల దగ్గరైతే ప్రస్తావిస్తే ఈ సమస్యలు పరిష్కారం అయితాయో 100కి 100% రఘునందన్ మాటల మనిషి కాదు, చేతల మనిషి అని చెప్పి నిరూపించుకొని ఖచ్చితంగా ఖచ్చితంగా మళ్ళా 5 సంవత్సరాల తర్వాత ఇవాళ మీరు పడ్డ కష్టంలో సగం కష్టంతోనే మనం గెలిచే రీతి లోపల మీ అందరి అడుగులో అడుగులై ఉంటారని చెప్పి ఈ సందర్భంగా ఆ ఏడుపాయల దుర్గమ్మ తల్లి సాక్షిగా నేను మీకు ఈ సందర్భంగా ప్రమాణం చేస్తాను. లేకపోతే ఎక్కడి 200 కోట్లు, ఓటుకు 1000 పైసలు, బీర్లు, బార్లు ఓపెన్ గా పంచితే కూడా ఏం లేదు. భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తల దగ్గర గదే రబ్బర్ చెప్పులు, గదే జీన్ పైలతోటి ఒకటే ఒక మాట, మెదక్లో పార్లమెంట్ సభ్యుని గెలిపించి మూడోసారి ప్రధానమంత్రి అయ్యేటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మా మెదక్ ఎంపీ ఉండాలని అనుకున్నాం. అంకుటిత దీక్షతోటి పనిచేసినాం. అసాధ్యం అనేది నా డిక్షనరీలో లేదని చెప్పినాడు. Impossible is a word found in the dictionary for fools only. చాలా మంది గెలుస్తామంటే.